Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మన వంటగదిలో ఉండే పోపు దినుసుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే మన పెద్దవారు వంటిల్లును వైద్యశాలగా చెబుతూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ వద్దకు పరిగెత్తుకెళ్ళి అవసరం లేకుండా మన ఇంటిలో అంటే వంటింట్లో ఉండే పోపుల పెట్టెలో ఉండే దినుసులతో చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. కిచెన్లో మనకు ఎప్పుడూ లభ్యమయ్యే వాటిల్లో జీలకర్ర ఒకటి. జీలకర్ర వంటకు మంచి రుచిని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. జీలకర్రను మనం వంటల్లో వాడటం వలన ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. జీలకర్రలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జీలకర్రను మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఏ సమస్యలకు చెక్ పెట్టవచ్చో చూద్దాం. జీలకర్రను అర స్పూన్ మోతాదులో తీసుకుని ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే అప్పుడు జీలకర్రలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఆ నీటిని వడగట్టి ఉదయం పరగడుపున గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. అవసరం అనుకుంటే తేనె వేసుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. ఈ జీలకర్ర టీ తాగటం ఇష్టం లేని వారు జీలకర్ర నోట్లో వేసుకుని నమిలి మింగి ఒక గ్లాసు గోరువెచ్చని నీటిని తాగవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేయవచ్చు. జీలకర్రలో ఉన్న లాభాలన్నీ మన శరీరానికి అందుతాయి. జీలకర్రలో విటమిన్ ఏ, కాల్షియం, ఐరన్ సమృద్ధిగా ఉంటాయి. మన రోజువారీ అవసరానికి అవసరమయ్యే ఫైబర్లో నాలుగో వంతు ఒక గ్రాము జీలకర్రలో ఉంటుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోకి ఎటువంటి బ్యాక్టీరియా ప్రవేశించకుండా కాపాడుతుంది. ఒకవేళ ప్రవేశించిన జీలకర్ర వాటిని చంపేస్తుంది. కడుపు నొప్పికి మంచి ఔషధంగా పురాతన కాలం నుండి జీలకర్రను వాడుతున్నారు. కడుపుబ్బరం, మలబద్ధకం, గ్యాస్ సమస్యలు, కడుపులో పోట్లు, ఇలా పొట్టకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. కాస్త జీలకర్ర నోట్లో వేసుకుని నమిలి మింగవచ్చు, లేదంటే ఈ విధంగా జీలకర్ర నీటిని తయారు చేసుకుని తాగవచ్చు. ఇక మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. ఆహారం జీర్ణం అయితే అది కొవ్వుగా మారదు. ఆ విధంగా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఆకలి తొందరగా వేయదు. కడుపు నిండిన భావన ఎక్కువగా ఉంటుంది. జీలకర్ర తినడం వలన లేదంటే జీలకర్ర టీ తీసుకోవడం వలన కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు, మలబద్ధకం, అన్ని రకాల కడుపుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉండాలి అంటే తప్పనిసరిగా జీలకర్రను డైట్లో చేర్చుకోవాలి. జీలకర్ర పొడిని తీసుకుని పెరుగులో కలిపి తీసుకుంటూ ఉంటే చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరిగి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారికి కూడా జీలకర్ర చాలా మంచిది. డయాబెటీస్ అంటే మధుమేహం ఒకసారి వచ్చిందంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇప్పుడు చెప్పే ఇటువంటి చిట్కాలను ఫాలో అయితే డయాబెటీస్ ఉన్నవారు వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటున్నామంటే ఆ ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ఎందుకంటే ట్యాబ్లెట్ మోతాదు పెరిగింది అంటే మనకు కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ట్యాబ్లెట్లు తక్కువగా వేసుకునే విధానంలోనే మన ఆహారంలో మార్పులు చేసుకోవాలి. ఆహారం అనేది మన శారీరక ఆరోగ్యం మీద కీలకమైన ప్రభావాన్ని చూపుతుంది, ఎన్నో సమస్యలకు చెక్ పెడుతుంది. ఈ విధంగా జీలకర్రను తీసుకోవటం వలన ఒత్తిడి కూడా తొలగిపోతుంది. జీలకర్రలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన ఆందోళన, డిప్రెషన్, ఒత్తిడి వంటివి లేకుండా ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. జ్ఞాపక శక్తి సమస్యలను కూడా తగ్గిస్తుంది. వయసు పెరిగే కొద్దీ జ్ఞాపక శక్తి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు కూడా జీలకర్ర తింటే మంచిది. మనసు ఉల్లాసంగా, జ్ఞాపకశక్తి సమస్యలు లేకుండా హ్యాపీగా ఉంటారు. జీలకర్రలో ఉండే నూనెలు స్ట్రెస్, యాంగ్జైటీని తొలగిస్తాయి. నిద్రకు కారణమయ్యే ఈ సమస్యలను తగ్గిస్తుంది. ముఖ్యంగా నిద్రలేమి సమస్య లేకుండా చేయటంలో చాలా బాగా సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే మెలటోనిన్ అనేది నిద్రకు సహాయపడే హార్మోన్లను నియంత్రిస్తుంది. అలాగే శరీరంలో ఉన్న వాపును తగ్గించడానికి కూడా జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన వాపులను తగ్గించడానికి సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే ఫ్లవనాయిడ్స్ శరీరంలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. ఇక చిన్నపిల్లల్లో తరచుగా నులిపురుగుల సమస్య వస్తుంది. నులిపురుగుల సమస్య ఉందంటే ఆకలి వేయదు, ఏ పని చేయాలనిపించదు, దేని మీద ధ్యాస పెట్టరు, కడుపు నొప్పితో చాలా నీరసంగా ఉంటారు. అలాంటి సమయంలో కాస్త జీలకర్రలో చిన్న బెల్లం ముక్క కలిపి వారికి తినిపించి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగిపిస్తే నులిపురుగు సమస్య తొలగిపోతుంది. అలాగే ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలామంది రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. జీలకర్రను రెగ్యులర్గా తీసుకుంటే రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగి రక్తహీనత సమస్య లేకుండా ఉంటుంది. రక్తహీనత సమస్య ఉందంటే విపరీతమైన నీరసం, అలసట అనేవి ఉంటాయి. రక్తహీనత సమస్యను చాలా సాధ్యమైనంత వరకు చాలా త్వరగానే తగ్గించుకోవడానికి మనం ప్రయత్నం చెయ్యాలి.
డయేరియాతో బాధపడే వారికి కూడా జీలకర్ర చాలా బాగా సహాయపడుతుంది. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి కొంచెం ఉప్పు వేసి బాగా కలిపి భోజనం తర్వాత తీసుకోవాలి. ఈ విధంగా రెండు రోజుల పాటు తీసుకుంటే డయేరియా అదుపులోకి వస్తుంది. అలాగే సీజనల్గా వచ్చే వ్యాధులను చెక్ పెట్టడానికి కూడా జీలకర్ర సహాయపడుతుంది. జీలకర్రలో ఉండే పోషకాలు శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. దాంతో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. అలాగే జీలకర్ర గొంతుకు సంబంధించిన సమస్యలను కూడా తగ్గిస్తుంది. దీనికోసం ఒక గ్లాసు నీటిలో అర స్పూన్ జీలకర్ర, అంగుళం అల్లం ముక్క వేసి రాత్రంతా అలా వదిలేయాలి. మరుసటి రోజు ఉదయం ఈ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే ఈ నీటిని పొయ్యి మీద పెట్టి మరిగించి వడగట్టి తాగవచ్చు. అవసరం అనుకుంటే తేనె కూడా కలపచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచి ప్రయోజనం కనబడుతుంది. జీలకర్రలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా జీలకర్రను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రోజుకు అర స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మనకు జీలకర్ర కూడా చాలా సులభంగానే లభ్యమవుతుంది. అధిక బరువు సమస్యతో బాధపడేవారు, అలాగే డయాబెటీస్, రక్తహీనత, కొలెస్ట్రాల్ సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి జీలకర్ర చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన వంటింట్లో ఉండే ఈ దినుసుల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇలా తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. చాలామందికి జీలకర్రలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్న విషయం తెలియదు. జీలకర్ర కాస్త ధర ఎక్కువగానే ఉంటుంది. అయినా ఆ ధరకు తగ్గట్టుగానే మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. కాబట్టి సమస్యలు ఉన్నప్పుడు జీలకర్రను ఈ విధంగా తీసుకుని ఆ సమస్యల నుంచి బయటపడండి. ఇప్పుడు చెప్పిన వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.